రైతు సోదరులకు నమస్కారం. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం ఉప్పేరు గ్రామంలో మనము రైతు ఇల్లంగి ముత్తేశ్వరరావు గారి పొలంలో ఉన్నాము. మనతో పాటు రైతు సోదరులందరూ కూడా ఉన్నారు. నిజంగా ఈ ఫీల్డ్ ఒక అద్భుతం, ఒక సంచలనం అనే చెప్పాలా. మూడు స్టెప్పులు, పండుకాయ, పచ్చికాయ, తర్వాత ఫ్లవరింగ్, మూడు స్టెప్పులు కూడా అద్భుతంగా కాసింది. ఎక్కడ ఎటువంటి తెగులు లేదు, ఎటువంటి వైరస్ మొక్క లేదు. మిరప ఇంత అద్భుతంగా పండిస్తున్నారంటే నిజంగా నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఏలూరు జిల్లాలో సహజంగా మనం మిరప పంట తక్కువ అనుకుంటాము. ఇక్కడ ఎటు చూసినా మిరపే చాలా అద్భుతంగా పండిస్తున్నారు. అందులో మన Super Tiger ఇత్తనం ఒక సంచలనం అని చెప్పాలా. మరికొంత సమాచారం రైతు మాటల్లోనే మనం తెలుసుకుందామండి.
రైతు సోదరులకు నమస్కారం. మాది ఉప్పేరు గ్రామం, కుక్కునూరు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు ముత్తేశ్వరరావు అండి. ఈ Super Tiger అనే విత్తనం బాగా ఐదు ఫీట్లు ఎత్తి ఎదిగిందండి. చాలా అద్భుతంగా ఉంది సార్. మూడు నాలుగు రకాలు వేసాను సార్, అందులో ఇది బాగుంది సార్.
ముత్తేశ్వరరావు గారు, మీరు ఈ Super Tiger విత్తనం వేశారు కదా, మీకు ఎలా తెలుసు?
సార్
ఇంతకుముందు గతంలో ఏమన్నా మీరు తోట చూసారా?
గతంలో తోట చూడలేదు సార్. కాకపోతే మనకు రైతు సోదరులు మనకు తెలిసిన వాళ్ళు అలా ఉంటారు కదా సార్. ఈ విత్తనం అయితే మంచిగా ఉంటుంది మనకు వాట్సాప్లో పెట్టేటోళ్ళు. ఈ విత్తనం మనకు నరేష్ గారి ద్వారా పరిచయం సార్.
మీకు అంటే ఎవరి ద్వారా పరిచయం అయింది ఈ విత్తనం? నరేష్ గారి ద్వారా. మీరు ఎన్ని ఎకరాలు వేశారు దీన్ని?
ఒక్క పది ప్యాకెట్లే తీసుకున్నా సార్, ఎక్కువ తీసుకోలేదు.
తీసుకోలేదు. ఈ విత్తనం కింద నుంచి పైదాకా మీకు ఏ విధంగా కాపు అనిపిస్తుంది? కాయ సైజు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుంది సార్. నేను వేసిన నాలుగు రకాలు అద్భుతంలాగా ఉంది సార్. ఇది కాయ సైజు కూడా బాగుంది సార్.
ఓకే, కాయ సైజు ఎలా అనిపిస్తుంది మీకు?
కాయ సైజు బాగుంది, పొడవు బాగుంది, కాయలు క్వాలిటీ బాగుంది సార్. కింద నుంచి పై వరకు బాగుంది సార్. స్టెప్పులు స్టెప్పులు ఉంది. ఇంతవరకు వైలు తగ్గలేదు సార్. ఐదు ఫీట్లు ఎత్తి ఎదిగింది.
వైరస్ కానీ గుబ్బని కానీ ఏమైనా ఉన్నదా?
ఏది లేదు సార్ ఇందులో.
అయితే ఈ విత్తనం మీరు చూ గమనించినట్టయితే దాదాపు ఐదున్నర ఐదు అడుగులు ఐదు ఐదున్నర అడుగులు ఎత్తు వచ్చింది. మొదల నుంచి చివరి వరకు ఒకటే సైజు యూనిఫామ్ సైజులో కాయ కూడా ఉన్నది. మేము వస్తున్నప్పుడు చుట్టుపక్కల వేరే ఇతర విత్తనాలు సాగు చేసిన రైతులు కూడా వచ్చి చూసి ఈ విత్తనం చాలా బాగుంది, వచ్చే సంవత్సరం మేము ఒకటి రెండు ఎకరాలు మేము పెట్టుకుంటాం దీన్ని అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు గమనించినట్టయితే ప్రతి రైతు కూడా ఈ ఏరియాలో ఒక మూడు నాలుగు రకాల విత్తనాలు వేయడం జరిగింది. ఈ మూడు నాలుగు రకాల విత్తనాల్లో కూడా మన సూపర్ టైగరే బాగుందని చెప్పి ప్రతి ఒక్క రైతులు చెప్తున్నారు. ఇది కింద నుంచి పై వరకు మూడు స్టెప్పులు వచ్చింది. ఇప్పుడు మీరు చూసిన గమనిస్తున్నారు తోటని. పండుకాయ, పచ్చికాయ, మళ్ళీ ఫ్లవరింగ్ స్టేజ్ కూడా ఉంది. మొత్తం లేత ఇగురు కనిపిస్తుంది. మొత్తం చిన్న చిన్న పిందెలు, పూత పిందె దశలో ఉంది. ఇంకా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఈ విత్తనాన్ని మనం చూడటానికి వచ్చిన సందర్భంలో పక్కన ఉన్న గణేష్ అనే రైతు ఇక్కడ రావడం జరిగింది. వారి యొక్క మాటల్లో ఈ విత్తనం గురించి తెలుసుకుందాం.
విత్తనం బాగుందండి. క్రాప్ మూడు స్టెప్పులుగా ఉంది.
కాపు మంచిగా ఉంది. అంటే గనుపు కొద్ది దగ్గరండి, కొన కూడా మంచిగా ఉంది. ప్లస్ నల్లి లేదు, అంటే పైన ముడత గిడత ఏమీ లేదు.
కాయ సైజులో కలర్ కానీ
కాయ సైజు బాగుందండి, కాయ కలర్ బాగుంది, కాయ పొడుగు కాయ అండి. ఇది నాకు తెలిసి అయితే ఇంచుమించుగా నలభై క్వింటాలు అయితే నా అంచనా సార్. అదే.
రైతు సోదరులు గమనించండి, ఆయన గారు వేసినటువంటి వెరైటీ కేవలం పదిహేను క్వింటాల వరకే వచ్చేది అవకాశం ఉందని అంటున్నారు. కానీ ఇప్పుడు ఈ వెరైటీ చూసిన తర్వాత ఆయన స్వయంగా చెప్తున్నారు నలభై క్వింటాల దిగుబడి తగ్గదని చెప్పి స్వయంగా చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ విత్తనాన్ని ఖచ్చితంగా ఆదరిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. రైతు సోదరులారా గమనించండి, మనం ఏ ఫీల్డ్కు పోయినా సరే ఒక్క చేలో రైతులందరూ వచ్చి కూడా మన వెరైటీస్ చూసి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క రైతు వేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
రైతు సోదరులకు నమస్కారం. మాది వేలూరు జిల్లా కొనూరు మండలం దామసల గ్రామం. నా పేరు వరక వెంకటేశ్వర్లు. నేను వన్ వన్ ఎకరం వేశాను. ఈ చేను అతన్ని బావా నువ్వు ఏం విత్తనం వేసిన బావని రోజు గద్దిచ్చి అడుగుతాను నేను. ఆయన కూడా తెల్లకేదో నెంబర్ చెప్తున్నాను, ఇత్తనం పేరు చెప్పట్లేదు. నేను గద్దిచ్చి అడిగాను. అడిగి ఇప్పుడు పది నిమిషాల ముందు అడిగా, బావ విత్తనం ఏంటి బావా, గ్రోతింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, లీడింగ్ మంచి లీడింగ్ ఉంది, ఏంది విత్తనం బావ అన్న. ఊకోబా ఏదో విత్తనం బావ నాకు కూడా తెలియదు బావ అంటున్నాను అతను అన్నాడు. అంటే మంచిగా ఉంది సార్ ఇది. తర్వాత మీరు చెప్పినాక ఇత్తనం Super Tiger అని చెప్పారు. ఇన్నాక మాకు కూడా అందరు రైతులందరూ కూడా అవగాహన కలిగింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే విత్తనం పది మంది రైతులకు చెప్తాం. అన్ని విత్తనం మీద బాగుంది. హైట్ హైట్ ఉంది, ఫీట్ ఫీట్ ఉంది, కాయ కాయ ఉంది, రెండున్నర మూడు అంగుళాల సైజు కాయ నుంచి పైకే ఉంది. కలర్ కూడా మంచి మంచి కలర్ ఉంది సార్.
ఇది కాపు కానీ కలర్ కలర్ కానీ నచ్చిందా మీకు?
నచ్చింది సార్, నచ్చబెట్టి సార్. రోజు పక్క చేను నుంచి పది సార్లు వచ్చి బా మా బావ నడుతా నేను.
ఇది ని- నిజంగా చెప్పండి, నలభై క్వింటాల దిగుబడి సాధ్యమేనా ఈ తోటలో?
బరాబర్ కదా సార్, బరాబర్. ఇంతవరకు కాపాడలేదు, ఇంకా కోత పడలేదు.
ఉమ్.
కోత పడింది ఇంకా ఇంకా పీట పెరుగుద్ది. కోత పడ్డాక మళ్ళీ ఇంకా పీట పెరుగుద్ది. పీట పెరిగిన గ్రోతింగ్ వస్తుంది.
ఉమ్.
గ్రోతింగ్లో కొమ్మ వస్తుంది. కొమ్మ ఎమ్మడి ఆకు ఆకు ఎమ్మడి వచ్చిందంటే పువ్వు వచ్చి పువ్వు వచ్చి పిండి పిండి రెడీ అయిపోద్ది. దాంట్లో తేడా ఏం లేదు సార్. దాంట్లో.
చూశారు కదా రైతు సోదరులారా, ఐదున్నర ఫీట్లు పెరిగి ఖచ్చితంగా మూడు స్టెప్పులు కాపు కాసి చాలా అద్భుతంగా ఉంది. పక్క రైతులు కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలానే వచ్చే సంవత్సరం అందరూ కూడా ఈ విత్తనాన్ని వేసి లాభసాటి వ్యవసాయాన్ని చేస్తారని ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంత మంచి పంటను పండించినటువంటి రైతు ముత్తేశ్వరరావు గారికి, అలానే చుట్టుపక్కల నుంచి వచ్చి ఈ క్షేత్ర ప్రదర్శనలో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.